ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే ఒక ఫోటో ప్లే చేస్తాను చూడండి. అదే ఫోటో. అతను ఎవరంటే మన రాష్ట్రాన్ని గబ్బు పెట్టించిన ఒక ఎదవ ఫోటో. అది మీ అందరికీ తెలుసు ఎవడో. అతను వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి పేరు అభిమాని, ఓకేనా? కానీ ఈ T D P batch, yellow media batch అంతా ఏకమయ్యి ఎటువంటి సంబంధం లేని మా జగనన్నని ఆ ఫోటోలో మాఫ్ చేసి ఆ పవన్ కళ్యాణ్ ఫోటో తీసేసి మా జగనన్న ఫోటో క్రియేట్ చేసి వాళ్ళ ఒక అఫీషియల్ పేజ్లో, మీడియా ఛానల్స్లో ప్లే చేసుకుంటున్నారు. ఇంకో ఫోటో కూడా ప్లే చేస్తాను చూడండి. ఇది అసలైన ఫోటో, చూస్తున్నారు కదా. అతను పవన్ కళ్యాణ్ అభిమాని అని క్లారిటీగా ఉంది కదా. నేను ఒకటే మాట చెప్తున్నా టీడీపీ జనసేన నాయకులకి, మీరు మగాళ్ళే అయితే నా కొడకల్లారా, నాకు బూతులు వచ్చేస్తున్నాయి, నీ నిజాన్ని ఒప్పుకోండి. మా జగనన్నకి ఎటువంటి సంబంధం లేకపోయినా కానీ మా జగనన్నని, మా జగనన్న కార్యకర్తల్ని ఇరికియటంలో మీరు ముఖ్య పాత్ర పోషిస్తున్నారంటే మీ బతుకు కుక్క బతుకు కన్నా హీనం, గుర్తుపెట్టుకోండి. ఇష్టం.